మార్కెట్లోకి టీవీఎస్ నూతన Apache R T R one sixty C C bike విడుదల. టీవీఎస్ టెరిటరీమేనేజర్.సునీల్, షోరూం అధినేత మరిపూడి రాంబాబు. ఖమ్మం జిల్లా కేంద్రంలోని రంగరాయTVS షోరూంలో మంగళవారం టీవీఎస్ నూతన Apache R T R one sixty C C బైక్ను టీవీఎస్ టెరిటరీమేనేజర్.సునీల్, షోరూం అధినేత మరిపూడి రాంబాబు మార్కెట్లోకి విడుదల చేశారు. అనంతరం వారు బైక్ వివరాలను వెల్లడించారు. మారుతున్న కాలానికి అనుగుణంగా యువతను ఆకట్టుకునే విధంగా బైకును కంపెనీ తయారు చేసిందని చెప్పారు. Apache R T R one sixty C C two V four V రెండు కొత్త మోడల్స్ బైక్లను ఆవిష్కరించారు. నూతన టెక్నాలజీతో మార్కెట్లోకి యువతను ఆకట్టుకునే విధంగా Apache R T R one sixty C C bike అందుబాటులోకి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతన అపాచీ బైక్లో front telescopic suspension, L E D head lamps, fully digital speedometer, all contain స్పీడ్తో పాటు three ride mode, blaze of black రంగులతో మార్కెట్లోకి అందుబాటులోకి ఉందన్నారు. ఎక్స్ షోరూం ప్రారంభం ధర లక్ష తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలుగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో షోరూం మేనేజర్లు కోటేశ్వరరావు, ఆలీ, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
టీవీఎస్ కంపెనీ నుంచి సరికొత్తగా టీవీఎస్ అపాచే ఆర్టీఆర్లో ఒక సక్సెస్ఫుల్ మోడల్ రన్ అవుతుంది. ఇప్పుడు కొత్తగా ఒక black edition, blaze of black అని ఆర్టీఆర్ వన్ సిక్స్టీ ఫోర్ వీలో మరియు టూ వీలో కొత్త బ్లాక్ ఎడిషన్ మోడల్ని లాంచ్ చేస్తున్నాం. ఇప్పుడు అన్ని టీవీఎస్ షోరూమ్లలో కొత్త ఆకర్షణీయ ప్రైస్తో అండ్ ప్ర ప్రతి కాంపిటీషన్కి కంపేర్ చేసుకుంటే చాలా మంచి ఫీచర్స్ ఉన్నంత టెలిస్కోపింగ్ సస్పెన్షన్ కానీ, ఫుల్లీ డిజిటల్ స్పీడోమీటర్ కానీ, త్రీ రైడ్ రైడ్ మోడ్స్ కానీ అండ్ ఎక్సెంట్రిక్ ఫ్యూయల్ ట్యాంక్ కానీ అన్ని completely new advanced most powerful engine ఉన్నంత వన్ సిక్స్టీ సీసీ వెహికల్ని టూ వీలర్ సెగ్మెంట్లో ఒక ఖమ్మం జనతకి అందిస్తున్నాం. మన రంగరాయTVS షోరూంలో అండ్ రంగరాయTVS షోరూమ్కు ఉన్న అన్ని సబ్ డీలర్లలో ఇప్పుడు మీకు అవైలబుల్ ఉంటుంది. ప్రైస్ ధరం వచ్చి మీకు vehicle one lakh nine thousand nine ninety నుంచి స్టార్ట్ అవుతుంది. షోరూంలోకి రండి, వెహికల్ని ఎక్స్పీరియన్స్ చేయండి అండ్ మీ జర్నీని టీవీఎస్తో స్టార్ట్ చేయండి. Thank you.
ఈరోజు మా రంగరాయ సంస్థ నుంచి టీవీఎస్ అపాచీ నూతన వాహనాన్ని మా టెరిటరీమేనేజర్.సునీల్ గారు, మా ఎండి రాంబాబు గారు ప్రారంభించారు. ఈ వాహనాన్ని మా జిల్లా ప్రజలంతా రంగరాయTVS సేవలు ఇప్పుడు జరగబట్టి నలభై ఒక్క సంవత్సరాలైంది. ఈ నలభై ఒకటో సంవత్సరం సందర్భంగా మేము ఆవిష్కరించినటువంటి ఈ వాహనాన్ని ఈ ఇది ఇంతకుముందు ఏ విధంగా అయితే మా వినియోగదారులు వినియోగించుకున్నారో అలాగే మా సేవలను వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ కొత్త వాహనానికి స్వాగతం చెబుతూ ఈ వాహనాన్ని కొనుగోలు చేయవలసిందిగా కస్టమర్ని మా రంగరాయTVS ద్వారా ఆహ్వానిస్తున్నాం.